బావా ఇందాకే నేను ఫోన్ చేశాను బావా అని భూమి అంటే, నాకు చెప్పు నేను చేస్తాను అని గగన్ అంటాడు. వాళ్ళు డాక్టర్లు ఆపరేషన్ థియేటర్లో ఉంటారు బావా అని భూమి అంటే, నేను చేస్తానన్నది రిసెప్షన్కి, నువ్వు ముందు నెంబర్ చెప్తావా లేదా అని గగన్ అంటే, అది కాదు బావా ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది, వాళ్ళ పేరెంట్స్కి నేను చేశాను అని భూమి అంటుంది. పర్వాలేదు నాకు నెంబర్ ఇవ్వు, నేను కాల్ ట్రై చేస్తాను అని గగన్ అంటే, అప్పుడు భూమి 989898 అని చెప్తూ ఉంటుంది. ఏంటి ఇంత ఫ్యాన్సీ నెంబర్ ఎవరికి ఉంటుందో తెలుసా, బాగా డబ్బున్న వాళ్ళకే ఇలాంటి ఫ్యాన్సీ నెంబర్ ఉంటుంది అని గగన్ అంటాడు. ఏమో బావా నాకేం తెలుసు, అంత డబ్బుండి కూడా డబ్బులు ఎందుకు తీసుకున్నారో, మోసం చేశారేమో అని భూమి అంటే, షటప్, నువ్వు అబద్ధాలు ఆడటమే కాకుండా మా అమ్మకు కూడా నీ అబద్ధాలు నేర్పిస్తున్నావా, అబద్ధం చెప్పి నా దగ్గర 2 లక్షల డబ్బులు తీసుకున్నావు, నాకు అర్థమైపోయింది అని గగన్ అరుస్తూ ఉంటే, అప్పుడే శారద గగన్ గగన్ ఆగు అంటూ భూమికి దగ్గరగా వచ్చి తిడుతున్న గగన్ని కాస్త వెనక్కి నెట్టుతూ, ఏదైనా తప్పు ఉంటే నన్ను అను, ఇందులో భూమి తప్పేమీ లేదు అని శారద అంటే, నువ్వు ఆగమ్మా, ప్రతి దానికి కూడా నువ్వు తనని సపోర్ట్ చేస్తుంటావు, ఇందులో కూడా నీదే తప్పని ఎలా చెప్తావు అని గగన్ అంటే, నేను నిజాయితీగా ఆయనకి బెయిల్ ఇప్పించమని అడిగాను, నువ్వు ఒప్పుకున్నావా? అంతే నిజాయితీగా 2 లక్షలు ఇవ్వమంటే నువ్వు ఇస్తావా గగన్? ఇవ్వవు కదా, అందుకే ఇలా మోసం చేయాల్సి వచ్చింది, అబద్ధం ఆడాల్సి వచ్చింది అని భూమి అంటుంది. అసలు అనాల్సింది మిమ్మల్ని కాదు, వాణ్ణి అనాలి. నా డబ్బులతో బయటికి రావటానికి సిగ్గు శరం లేదా? అయినా బయటికి వచ్చినంత మాత్రాన సరిపోదు, చివరికి మళ్ళీ జైలుకే వెళ్లాల్సి వస్తుంది. ఒక మంచి మనిషి ప్రాణాలు తీశాడు అంటూ గగన్ కోపంగా లోపలికి వెళ్తాడు. సారీ భూమి, అనవసరంగా నా వల్ల నువ్వు వాడితో తిట్లు తినాల్సి వచ్చింది అని శారద అంటే, పర్వాలేదు అత్తయ్య, నన్ను బావ ఎంత తిట్టినా కూడా అది ప్రేమతోనే అనుకుంటాను, నేనేం ఫీల్ అవను అని భూమి నవ్వుతూ చెప్తుంది. అయ్యో నేను కేపీని అనవసరంగా చంపేశానే, ఇప్పుడు నా చెల్లెలికి ఏం సమాధానం చెప్పను, కేపీ కేపీ అంటూ శరత్చంద్ర బాడీ కోసం వెతుకుతూ ఉంటాడు. ఇంకేంటి వాడు బతికి ఉండేది, అంత పైనుంచి కింద పడిపోయాడు, పైగా గుండెల్లో నువ్వు దింపిన బుల్లెట్ కూడా ఉంది, వాడు ఎప్పుడో చచ్చి ఉంటాడు, వాడి కథ సమాప్తం అని అపూర్వ మనసులో చాలా సంతోషపడుతూ, అయ్యో బావా వెధవ ప్రాణాలు, నా ప్రాణం పోయినా బాగుండు, నువ్వు అనవసరంగా నా వల్ల కేపీని షూట్ చేశావు అని అపూర్వ అంటే, లేదు అపూర్వ నువ్వు నాకు ముఖ్యం అపూర్వ, నేను నిన్ను కాపాడుకోకపోతే ఎలా అని శరత్చంద్ర మొత్తం వెతుకుతూ ఉంటే ఒక చిన్న కొండ మీద బోర్లా పడిపోయినట్లు, ముఖమంతా ఛిద్రమైపోయినట్లు ముఖం చూపించకుండా ఒక బాడీని చూపిస్తూ ఉంటారు. అదిగో కేపీ బాడీ అక్కడే ఉంది అని, అయ్యో అయ్యో నేను ముఖం చూడలేకపోతున్నాను, ముఖం ఛిద్రమైపోయినట్లు ఉంది అని శరత్చంద్ర ఏడుస్తూ ఉంటాడు. బావా వెళ్దాం బావా, ప్రాణాలతో ఉన్నాడేమో, హాస్పిటల్లో చేర్పిద్దాం అని అపూర్వ అంటే, వద్దు అపూర్వ, నువ్వు ముఖం చూడలేవు, ముఖం అంతా ఛిద్రమైపోయి ఉంది, ఇంకెక్కడ ప్రాణాలతో ఉంటాడు, ఇప్పుడు కేపీ ప్రాణాలతో ఉండడు, ఒక పని చేస్తాను, పోలీసులకి ఫోన్ చేసి నేను సరెండర్ అయిపోతాను అని శరత్చంద్ర అంటే, అయ్యో బావా నువ్వు నా కోసం సరెండర్ అవటం ఏంటి బావా, ఒక పని చేస్తాను, ఎస్పీ సూర్యకి ఫోన్ చేస్తాను, నేనే ఇదంతా చేశానని నేను సరెండర్ అవుతాను బావా, నీకోసం నేను జైలుకు వెళ్తాను బావా అని అపూర్వ అంటే, వద్దు అపూర్వ, నేనే జైలుకు వెళ్తాను. అప్పుడు కాస్తైనా నా చెల్లెలికి నేను న్యాయం చేసిన వాడిని అవుతాను. చంపిన తర్వాత నేనే శిక్ష అనుభవించాలి అని వెంటనే శరత్చంద్ర సూర్యకి ఫోన్ చేయటంతో సూర్య అక్కడికి వస్తాడు. అసలు ఏం జరిగిందండి, మీరు షూట్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది అని అక్కడున్న బాడీని చూస్తూ సూర్య ప్రశ్నిస్తూ ఉంటాడు. నేను చెప్తాను సూర్య గారు అంటూ అపూర్వ వివరిస్తూ ఉంటుంది. నా అడ్డు తొలగించుకుంటే ఇక ఎవరూ కూడా తనకి అడ్డు రారు కదా, అందుకే నన్ను చంపబోవాలనుకున్నాడు. అప్పుడే నన్ను కాపాడే ప్రయత్నంలో మా బావ వీణ్ణి షూట్ చేసేశాడు అని అపూర్వ చెప్తుంది. పీడ పోయింది అని సూర్య అండంతో ఇద్దరు షాకింగ్గా చూస్తూ ఉంటారు. అసలు వీడి లాంటి వాడి కోసమా మీరిద్దరూ ఇలా ఏడుస్తున్నారు? ఇప్పుడు వీడు మీ ప్రాణాలు తీయబోయాడు, రేపు మీ చెల్లెలి ప్రాణాలు కూడా హాని తలపెట్టడన్న గ్యారెంటీ లేదు కదా, వీడు చచ్చాడని మీరెందుకు ఇంతలా బాధపడుతున్నారు? వీడు దుర్మార్గుడు, చచ్చాడని సంతోషపడండి. మీరు అసలు ఇక్కడికి రానేలేదు, అపూర్వ గారు మీకు లొకేషన్ షేర్ చేయనే లేదు అని సూర్య అండంతో, కానీ ఎలా ఎస్పీ గారు మీరు ఎలా ఈ కేసు నుండి బయటపడేస్తారు అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. ఇతను ఎలాగూ నేరం చేసి జైలుకి వెళ్ళాలన్న భయంతో కొండ మీద నుండి సూసైడ్ చేసుకుని చనిపోయాడని నేను కేసుని క్లోజ్ చేస్తాను అని సూర్య అండంతో, కానీ మా బావ పేల్చిన ఆ బుల్లెట్ అయితే వాడి గుండెల్లో అలాగే మిగిలిపోయింది కదా, అదైనా పోస్ట్ మార్టంలో బయటపడుతుంది కదా అని అపూర్వ అంటే, ఎస్పీని నేను ఆ మాత్రం మేనేజ్ చేయలేనా, నేను ఏదో ఒకటి చేసి ఈ కేసు ఏది లేకుండా క్లోజ్ అయ్యేలా చూసుకుంటాను, ముందు మీరు వెళ్ళండి అని సూర్య అండంతో, thank you సూర్య గారు, మీరు మాకు చాలా పెద్ద సహాయం చేస్తున్నారు అని శరత్చంద్ర దండం పెడుతూ ఉంటాడు. అయ్యో అలా మాట్లాడకండి, ముందు మీరు ఇక్కడి నుంచి వెళ్ళండి, నేను చూసుకుంటానని సూర్య పంపించేస్తాడు. ఇక సూర్య మిగతా పోలీసులు మార్చురీకి పంపించడానికి మొత్తం కూడా ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. ఈ విషయం వెంటనే కేపీ భార్యకి చెప్పాలి కదా అంటూ మీరాకి ఫోన్ చేస్తారు. హలో, నేను ఎస్పీ సూర్యన్ మాట్లాడుతున్నాను అని చెప్పడంతో మా అన్నయ్య ఇంట్లో లేడు అని మీరా చెప్తుంది. నేను మీతోనే మాట్లాడడానికి ఫోన్ చేశాను, మీ భర్త కేపీ ఉన్నాడు కదా, he is no more, ఇది ఒక బ్యాడ్ న్యూస్ నాకు తెలుసు, కానీ మీరు వింటున్నది నిజమే అని చెప్పడంతో, లేదు నేను నమ్మను అని మీరా ఏడుస్తూ ఉంటూ, లేదు నేను చెప్తున్నది నిజమే, he is no more, ఇతను కొండపై నుంచి దూకి సూసైడ్ చేసుకున్నారు, బాడీని పోస్ట్ మార్టం కోసం మార్చురీకి పంపిస్తున్నాము, పూర్తయిన తర్వాత ఇంటికి పంపిస్తాము అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. దాంతో మీరా స్పృహ కోల్పోయి కింద పడిపోయి ఉంటుంది. తర్వాత గగన్ హాల్లో అటుగా వెళ్తుంటే పెళ్లి ఫోటోలని గోడ మీద చూసేసి చాలా షాకింగ్గా అమ్మా పోరి అని గగన్ కేకలు పెడుతూ ఉంటారు. ఏమైందంటూ వాళ్ళు రాగానే ఎవరు వీటిని తగిలించింది ఇక్కడ అని గగన్ నిలదీస్తూ ఉంటాడు.
అయ్యో మాకు తెలీదు అని వాళ్ళు ముగ్గురు చెప్తూ ఉంటే నేనే బావా పెట్టించానంటూ భూమి నవ్వుతూ అక్కడికి వస్తుంది. ఏంటి అసలు మనం ఇద్దరము ఎప్పుడు ఇలా ఫోటోలు తీయించుకున్నాము అని గగన్ నిలదీస్తూ ఉంటే ఆగిపోయిన పెళ్లిలో మనం కట్టుకొని తీయించుకున్నాం కదా బావా అని భూమి అంటుంది. ఏంటి మనం ఇద్దరము ఇలా బాసికాలు కట్టుకొని నీ ముందు పక్కన నిల్చొని ఇలా స్మైల్ ఇస్తూ నేను ఇలా అరుంధతి నక్షత్రం చూపించానా అని గగన్ కోపంగా నిలదీస్తూ ఉంటాడు. లేదు అలా తీయించుకునే ఉంటే ఇలా గ్రాఫిక్స్లో ఈ ఫోటోని తయారు చేయించి ఉండేదాన్నే కాదు కదా బావా అని భూమి అంటే చూసావమ్మా చూసావా ఇలా గ్రాఫిక్స్తో ఫోటోల్ని తయారు చేసినట్లే జరగని పెళ్ళిని కూడా జరిగిందని చెప్పి ఈ భూమి ఒక మాయలేడమ్మా మాయలేడి నమ్మొద్దు అని గగన్ అంటుంటే అయ్యో బావా అంటూ భూమి తాళిని కళ్ళకద్దుకుంటూ అయ్యో బావా అలా మాట్లాడుకు మహాపాపం, ఇంటికొచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మా బావ చడీ చప్పుడు లేకుండా ఇలా తాళి కట్టాడని చెప్పుకుంటూ తిరగలేము కదా బావా అని భూమి అంటుంది. అందుకే ఈ ఫోటోలను చూడగానే మన పెళ్ళి అయిపోయిందని అందరికీ తెలుస్తుంది కదా, అందుకే తగిలించాను అని భూమి అంటే మర్యాదగా ఆ ఫోటోల్ని తీస్తావా తీవా అని గగన్ అరుస్తూ ఉంటాడు. నేను తీయను బావా, తీయటానికా తగిలించింది అని భూమి అంటే సరే ఇప్పుడు చూడు నేనేం చేస్తానో అని గగన్ ఆ ఫోటోలను తీసి నేలకి విసిరి కొడతాడు. బావా నువ్వు ఇలాంటివేవో చేస్తావనే నేను గాజు గ్లాస్ వేయించలేదు బావా, ఓన్లీ లామినేషన్ మాత్రమే చేయించాను అని భూమి షాక్ ఇవ్వటంతో నిన్ను నిన్ను అంటూ ఆ ఫోటోల్ని తీసుకొని బయటకి విసిరి కొట్టేస్తాడు. మళ్ళీ ఆ ఫోటోలు కనుక బయటికి వచ్చాయంటే నేను నీ ప్రాణం తీసేస్తాను జాగ్రత్త అని వార్నింగ్ ఇచ్చి వెళ్తాడు. చూసారా అత్తయ్య, ఆయన రోజు రోజుకి రాక్షసుల్లా ఎలా మారిపోతున్నారో, రాక్షసత్వం బయటికి వస్తోంది అని భూమి ఆ ఫోటోల్ని మళ్ళీ లోపలికి తీసుకువస్తుంది. అమ్మ భూమి, వాడికి ఇష్టం ఉండదు కదా, మళ్ళీ ఎందుకు లోపలికి తీసుకువచ్చావు అని గగన్ అంటే అత్తయ్య వీటిని బయట చెత్త కుప్పలో పడేయలేను అత్తయ్య, మా పెళ్లి ఫోటోలు అత్తయ్య, మా బెడ్రూమ్లో పెట్టుకుంటాను అని భూమి అంటే వాడు ఒప్పుకోడమ్మా అని శారద అంటుంది. ఎలా ఒప్పుకోడో నేను చూస్తానంటూ భూమి ఆ ఫోటోల్ని పట్టుకు వెళ్తుంది. తర్వాత చెర్రీ లోపలికి రాగానే స్పృహ కోల్పోయిన మీరాన్ చూసి అమ్మా అమ్మా అని కేకలు పెట్టడంతో ఇక అందరూ పరిగెత్తుకుంటూ అక్కడికి వస్తారు. నీళ్లు మొఖాన చల్లి అమ్మ ఏమైంది అని చెర్రీ బామ్మ బిందు అడుగుతూ ఉంటే చెర్రీ చెర్రీ మీ నాన్న చచ్చిపోయాడంట, ఫోన్ వచ్చింది అని మీరా గుండెలు పగిలేలా ఏడుస్తూ చెప్తూ ఉంటే అప్పుడే అపూర్వ శరత్చంద్ర లోపలికి వస్తూ ఉంటారు.